సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. సాంఖ్యం యోగం తత్పరాణాం పరంచ సర్వాజాతం విద్ధియత్ కీర్తితం మే. సాంఖ్యం యోగం తత్పరాణాం పరంచ. ఇక్కడ ఒక విధంగా ఈ శ్లోకముల గుంపులో ఒక భాగం పూర్తి చేస్తున్నాడు కృష్ణ పరమాత్మ. సాంఖ్యము, యోగము, తత్పరములకు పరము, ఈ మూడు కూడా శివుడే అన్నారు. సంపూర్ణంగా చెప్పినటువంటి జ్ఞానాన్ని సాంఖ్యము అని అంటారు. సృష్టిలో ఏ జ్ఞానాలైనా సంపూర్ణ జ్ఞానాలు కావు, అవి పదార్థ జ్ఞానములు. అప్పటికప్పుడు మనం చెప్పుకునేటువంటి విషయములే తప్ప లౌకిక విషయాలకు సంబంధించిన ఏ జ్ఞానమైనా కూడా అది సమ్యక్ జ్ఞానము కాదు. సమ్యక్ జ్ఞానం అనగా ఆత్మజ్ఞానం మాత్రమే, అనగా బ్రహ్మజ్ఞానం మాత్రమే సమ్యక్ జ్ఞానం. అందుకు సాంఖ్యం యోగం, బ్రహ్మము గురించి చెప్పే శాస్త్రము సాంఖ్యము, ఉపాయము యోగము. ఈ రెండిటి వల్ల పొందబడేటువంటి స్థితి ఏదైతే ఉందో అది తత్పరాణాం పరంచ, అన్నిటికీ పరమమై అనగా అన్నిటిని మించి ఉన్నటువంటి పరమ పదం ఏదైతే ఉన్నదో ఆ పరమపదము కూడా శివస్వరూపమే, అనగా మోక్షము అని అర్థం. ఇలా ఏడు శ్లోకములు చెప్పి ఎనిమిదవ శ్లోకంలో వీటి యొక్క కొనసాగింపుగా కృష్ణ పరమాత్మ మరొక అద్భుతమైన భావాన్ని ఆవిష్కరిస్తున్నారు. తత్సంభూతా భూతకృతో వరేణ్యాః సర్వే దేవా భువనస్యాస్య గోపాః ఆవిశ్యే మాం ధరణీం యోభ్యరక్షన్ పురాతనీం తస్య దేవస్య సృష్టిం. తత్సంభూతా భూతకృతో వరేణ్యాః, తత్సంభూతాః అనగా శివుని నుంచి కలిగినటువంటి దేవతలు. ఈ దేవతలందరూ కూడా శివుని నుంచి కలిగిన వారే. ఏ విధంగా అంటే సూర్యుని నుంచి కిరణములు ఎలా కలిగి ఉన్నాయో అదేవిధంగా దేవతలందరూ శివుని నుంచి కలిగిన వారు. అనగా ప్రతి దేవత ఎందున్న శక్తి ఆ శివశక్తి. వీరు ఎటువంటి వారంటే భూతకృతో వరేణ్యాహ, ఈ సమస్త ప్రాణికోట్లని కలిగించే శక్తి కలిగిన శ్రేష్ఠులు అని అర్థం. మనం సృష్టిలో చూస్తున్న ప్రాణులందరూ కూడా దేవతల చేత నడపబడుతున్నటువంటి వారే. అందుకు సృష్టి చేయగలిగే శక్తి దేవతలకు భగవానుడు ఇచ్చాడు. ఈ సృష్టిని నడపగలిగే శక్తి కూడా దేవతలదే. అయితే మనం దేవతలు నడుపుతున్నారు అంటున్నా ఆ దేవతలు శివుని నుంచి వచ్చి శివుని ఇచ్చిన శక్తునితో చేస్తున్నారు ఈ పనిని. అందుకే భూతకృతో వరేణ్యాహ, ఈ ప్రాణికోట్లని పుట్టించి పెరిగించి లయం చేయడంలో శ్రేష్ఠులైనటువంటి దేవతలు తత్సంభూతాహ, ఆయన నుండి కలిగిన వారు. అంతేకాదు వారుకున్నటువంటి మరొక స్వభావాన్ని చూపిస్తున్నారు. సర్వే దేవాహ భువనస్య అస్య గోపాహ, ఈ భువనమునకంతటికీ వారు గోపకులు. గోపకులు అంటే రక్షకులు అని అర్థం. ఈ సమస్త భువనానికి వాళ్ళు రక్షకులు. ఆవిశ్యేమాం ధరణి ఏభ్య రక్షన్, వారు ఈ ధరణిలో అంటే మనకు కనబడుతున్న ఈ భూమిలో వారు ఆవేశించి అభ్యరక్షన్ అన్ని విధములా రక్షిస్తున్నారు. ఇక్కడ గొప్ప మాట చెప్పారు, ఆవిశ్యేమాం, ఆవేశించి. ఆవేశించడము అంటే అర్థము చక్కగా ప్రవేశించి అని. ఆవేశము ప్రవేశము ఈ రెండు ఒకటే అర్థము. ప్రా అనేది అక్కడ ఉపసర్గ, ఆ అనేది ఉపసర్గ. ఉపసర్గలు తీసేస్తే వేషం అనేది రెండిట్లో ఉన్నటువంటి అంశమే. కనుక ఆవిశ్యేమా ఈ మాట చాలా లోతుగా ఆలోచిస్తే ఒక అద్భుతమైన భావం కనిపిస్తుంది మనకి. ఈ జగతియందు దేవతలు ఆవేశించారు అంటే సంపూర్ణముగా లోపలికి ప్రవేశించారు, ఇది అర్థం. అలా ప్రవేశించి భూమిని రక్షిస్తున్నారు. ఇప్పుడు మనం పనిచేస్తున్న ఒక్కొక్క వస్తువుని చూస్తుంటాం, కానీ ఏ శక్తి అందులో ప్రవేశించడం చేత వస్తువు పనిచేస్తుంది పరిశీలించాలి. అలాగే దేవతలు ఈ భూమి అంతటా ఉన్నారు, అంతేగాని దేవతలు ఏదో ఎక్కడో పైలోకాల్లో ఉన్నారు అనుకోవడం కాదు. దేవతలు లేని చోటు లేదు. ఈ సర్వ జగత్తులో వారు ప్రవేశించారు, ఆవేశించారు, ఆ ఆవేశించి నడిపిస్తున్నారు. ఎక్కడ? ధరణీం, ఈ ధరణి యందు. అందుకే ఇక్కడ ఆవిశ్య ఇమాం ధరణీం అన్నారు. ఆవిశ్య ఇమాం ధరణి, ఇమాం ధరణి అంటే ఈ ధరణి. ఈ ధరణి అని చెప్పడంలో మనకు ప్రత్యక్షముగా కనిపిస్తున్నటువంటి ఈ భూమి యందు అంటే భూగర్భంలోకి చొచ్చుకుపోయారని అర్థం కాదు. ఈ భూమి యొక్క వాతావరణంలో కూడా దేవతలు ఉన్నారు. ఈ భూమిలో మనం అనుభవిస్తున్నటువంటి సమస్త వాతావరణం కూడా దేవతామయం. దేవతామయం కాని చోటు ఇసుమంత కూడా లేదు. అది తెలుసుకోవాల్సిన ప్రధాన అంశం. అందుకే ఆవిశ్య ఇమాం ధరణీం ఎభ్యరక్షన్, ఇలా భూమి అంతటా వారు ఆవరించి ఆవేశించి ప్రవేశించి రక్షిస్తున్నారు ఈ భూమిని, ఈ సృష్టిని అన్నారు ఇక్కడ. ఈ విధంగా ఈ సృష్టిని పెంచి పోషిస్తున్నటువంటి ఆ దేవతలందరూ కూడా పరమేశ్వరుని నుంచి కలిగారు. ఇంతవరకు సృష్టిని రక్షించే దేవతలు పరమేశ్వరుని నుంచి కలిగారన్నారు. మరి సృష్టి ఎవరి నుంచి కలిగింది? ఇది కూడా ప్రశ్న వేసుకోవాలి కదా. అది ఆఖరి వాక్యంలో పురాతనీం తస్య దేవస్య సృష్టిం, తస్య దేవస్య దేవతలకు కూడా దేవుడైన మహాదేవుని యొక్క సృష్టిం పురాతనీం, ఆయన యొక్క సృష్టి ఇది. ఇది ఎప్పటిది అంటే పురాతని. ఈ సృష్టి ఎప్పటిదో ఎవరు చెప్పలేరు. అలాంటి పురాతనమైన ఈ సృష్టిని, అది ఎవరిది? పరమేశ్వరుని యొక్క సృష్టి. ఆయన యొక్క సృష్టిని ఆయన నుంచి వచ్చినటువంటి దేవతలు ఈ సృష్టి అంతటా వ్యాపించి రక్షించి పెంచి నడిపిస్తూ ఉన్నారు. అందుకు ఇక్కడ సృష్టి కానీ సృష్టిని కాపాడే శక్తులు కానీ ఇవన్నీ శివస్వరూపములైన భావన ఈ ఎనిమిదవ శ్లోకంలో స్పష్టం చేసి సర్వం శివమయం జగత్ అనేటువంటి ఏ సత్యమున్నదో దాన్ని ప్రతిష్ఠ చేస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అటు తర్వాత తొమ్మిదవ శ్లోకం. ఈ తొమ్మిది శ్లోకం ఈ మొత్తం ఉన్నటువంటి గుంపులో చివరి శ్లోకంగా భావన చేయాలి. విచిన్వంతస్తపసా తత్స్థవీయ కించిత్ తత్వం ప్రాణహేతోర్నతోస్మి దదాతు దేవః సవరాన్నిర్దేష్టా నాభిష్టుతో న ప్రభురవ్యయః సదా. విచిన్వంతస్తపదా తస్థవీయః, ఇక్కడికి నిజానికి ఎనిమిది శ్లోకాలు పూర్తయి ఈ తొమ్మిదవ శ్లోకం ముగింపు శ్లోకం. ఎనిమిది శ్లోకంలో శివతత్వం చెప్పబడింది. తొమ్మిదవ శ్లోకంలో అటువంటి శివుని నేను నమస్కరిస్తున్నాను అని చెప్పారు. ఇక్కడ నమస్కారం వచ్చింది కనుక ఈ శ్లోకం మొత్తం అన్ని శ్లోకాలకు ఒక ప్రాణాన్ని ఇస్తున్నది, ఒక మంత్ర సమానం చేస్తున్నది.